వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని పట్టాంచెలు శాసనసభ్యులు ఊడం మహపాల్ రెడ్డి అన్నారు పట్టాంచెల డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పట్టాంచెల నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు డివిజన్లు మున్సిపాలిటీలకు చెందిన నూట ఇరవై ఐదు మంది లబ్దిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాల ద్వారా మంజూరైన ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువైన చెక్లను ఆయన పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదల ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని పేర్కొన్నారు అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు పారదర్శకంగా అందజేస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తోమల పాండురంగారెడ్డి రంగారెడ్డి కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ తహసీల్దార్లు రంగారావు రాధా కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు क्या देवलक्ष्मी हम आईटीक्ष्मी ओके गौरवनीय श्री गोडंब भाईपाल रड्डी గారికి స్వాగతం సుస్వాగతం ఎత్తిసారి గారిని వేదికపైకి సత్కంగ ఆహ్వానిస్తున్నాం సుసర్ నవీనా సావిత్రి గిరింద్రనమ కార్యక్రమం ఓకే సర్ అగర్ ఓకే ఓకే సర్ తన్మ

మన రెవెన్యూ సిబ్బందికి పత్రికా సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కళ్యాణ లక్ష్మి షాదీ విభారక్ చెక్లు నూట పదకొండు పద్నాలుగు అమీన్పూర్ మండలం ఒక్క కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు పైచిల్కు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది ఇది ప్రభుత్వం తరఫున మీ ఆడబిడ్డ పెళ్లి కోసం ఇస్తున్న చెక్సు మీరు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ చెక్కులు పట్టాచేరు మండల్ది మంది అూర్ మండల్